హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేన్ని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 న్యూస్.
హెచ్డిఎఫ్సి లైఫ్ ఇన్సూరెన్స్ విశాఖపట్నం ఏఆర్ఎం శివగుల రాజేష్ గారి ఆధ్వర్యంలో వినాయక నవరాత్రి పూజా కార్యక్రమం మరియు అన్నసంతర్పణ కార్యక్రమం చేపట్టి ఆ బ్రాండ్ సంబంధించిన ఉద్యోగులు మరియు ఇతరులు పాల్గొని ఈ పూజా కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేశారు. అంతేకాకుండా సాయంత్రం ఊరేగింపు కార్యక్రమం కూడా చేపట్టారు. మరిన్ని విషయాలు మీడియాతో మాట్లాడారు.
పీడ, ధనపీడ, రోగభయపీడ, బుద్ధిపీడ, పుత్రపీడ, కలత్రపీడ, పత్నిపీడ, భర్తృపీడ, ప్రాణపీడ, చక్షుపీడ, మోక్షపీడ, నిర్వీర్యం నిర్వీర్యం దేహి మే గణాధిప మమ జన్మజాతక గోచారలగ్న సూర్యాదీనాం నవానాం గ్రహాణం అత్యంత అనుకూల్య సిద్ధ్యర్థం మమ నిత్య కార్యాణం ఉద్యోగ వ్యాపార వ్యవహార కార్యాణం దిగ్విజయం దిగ్విజయం దేహి మే గణాధిప గజానన వక్రతుండ శూర్పకర్ణ ప్రారంభ స్కందపూర్వజ శూర్పకర్ణ ప్రారంభ స్కందపూర్వజ వికటాయ గం గణపతి నమో నమః నమో నమః.
రీజనల్ మేనేజర్గా ఉన్నాను. సో మొట్టమొదటిసారిగా నేను ఈ రీజనల్ మేనేజర్గా చేపట్టిన తర్వాత ఫస్ట్ టైం వినాయకుడిని అనేది మేము పెట్టడం జరిగింది. 7 రోజుల పాటు ఈ పూజ చేశాము. ఎందుకు అంటే సో మీ అందరికీ తెలిసిందే, వినాయకుడు అనేది మొదటి పూజగా మనం భావిస్తాము. సో మన సాంప్రదాయం ప్రకారం వినాయకుడి పూజ తర్వాత ఏదైనా మనం చేస్తాం. అలాగే మా హెచ్డిఎఫ్సిలో ఇన్వెస్ట్ చేసిన కస్టమర్స్, తర్వాత మా అడ్వైజర్స్, మా ఎంప్లాయీస్ అందరూ చల్లగా ఉండాలని ఈ కార్యక్రమం అనేది చేశాము. 7 రాత్రుల పాటు దేవుడిని ఇక్కడ స్థాపించడం జరిగింది. అలాగే ఈరోజు నిమజ్జనం చేశాము. సో ఈరోజు లడ్డు వేలం పాట కూడా వేయడం జరిగింది. సో ఈ కార్యక్రమంలో